ఈరోజు కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మీ ప్రమోషన్ సంబంధించి నిర్ణయం తీసుకొని దాదాపు ఐదు వేల మూడు వందల పన్నెండు మందికి ప్రమోషన్స్ నిర్ణయం జరిగిన తర్వాత మీ అందరికీ ప్రమోషన్స్ పొందినటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కోరి మనం అందరం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఆనాడు కొట్లాడినా ఈనాడు ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత మనం అందరం పాలనలో భాగస్వాములైనా అందరి లక్ష్యం ఒకటే, తెలంగాణ ప్రజల జీవితాల్లో మౌలికమైనటువంటి మార్పులు తీసుకొని రావాలని, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపడాలని, అట్లాగే అభివృద్ధిలో ఈ రాష్ట్ర సంపదలో అందరినీ భాగస్వాములు చేయాలని, తద్వారా రాష్ట్రం ఈ దేశంలో వెనకబడి లేదు, ముందుకు తీసుకుని పోవాలని. దురదృష్టం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఆ లక్ష్యాలకు దూరంగా ఏమీ సాధించలేకపోవటం బట్టి తెచ్చుకున్న రాష్ట్ర ఫలితాలు కూడా ప్రజలకు అందకుండా పోయినాయి. ఈనాడు పీపుల్స్ గవర్నమెంట్, ప్రజాప్రభుత్వం పాలన చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం అందరిది. ఇందులో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి కింద స్థాయి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా అందరూ ప్రజల కోసం అంకితమై ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తా ఉన్నాం తప్ప ఎవరు ఎవరు ఇంకొకళ్ళ మీద ఆలోచనలు రుద్దాలని కానీ లేకపోతే నియంతృత్వ పోకడతో మీ అందరిని నడిపించాలనే ఆలోచన కానీ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ లక్ష్యాలు కానీ ఒకటే, చాలా స్పష్టంగా. ఇందిరమ్మ రాజ్యం, ప్రజా సంక్షేమం, పీపుల్స్ గవర్నమెంట్ అంటే అందరినీ ఇందులో భాగస్వామ్యం చేయాలి. ఈ చేసే ప్రక్రియలో మాతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యులుగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వ్యవస్థ మొత్తాన్ని కూడా భాగస్వాములు చేసి వారి ద్వారా ఈ సమాజానికి మేలు జరిగేటట్టుగా చూడాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన, ముందు చూపు కూడా. అందుకే ఈరోజు మీరు గత కొన్ని సంవత్సరాలుగా ప్రమోషన్స్ రాకపోబట్టి బాధపడుతున్నటువంటి వైనాన్ని గుర్తించి వెంటనే తగు నిర్ణయం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ లేకపోతే యావత్ మంత్రిమండలి కానీ
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
ఉద్యోగ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఈ రాష్ట్ర బిడ్డలు ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, వారి జీవితాల్లో మార్పు తీసుకొని రావటం కోసం ప్రభుత్వాలు తీసుకునేటువంటి విధానపరమైన నిర్ణయాలను అమలు చేసే ప్రక్రియలో వారధుల్లాగా ఉండి పనిచేసేటువంటి యంత్రాంగం కాబట్టి వాళ్ళని మనం జాగ్రత్తగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ, ఆ అవసరాలు తీరిన తర్వాత వాళ్ళు అంకిత భావంతో ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక సుహృద్భావ వాతావరణాన్ని ఉద్యోగ వ్యవస్థలో కల్పించాలనేటువంటి ఆలోచనతోనే మేము ఈ నిర్ణయాలన్నీ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. సో ఈ నిర్ణయం వెనక ఒక ఉదాత్తమైనటువంటి ఆలోచన ఉంది. ఆ ఆలోచన మీ శక్తిని, మీ పని సమయాన్ని, మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని సంతకం పెట్టేటప్పుడు కానీ, పని చేసేటప్పుడు కానీ, తీసుకునే నిర్ణయం అప్పుడు కానీ, ఇది ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యుడికి, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది నేను చేసే నిర్ణయం అని ఒక్కసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే విధంగా మీరంతా పనిచేయాలని, అలా మా కోసమే మీ వ్యవస్థ అంతా పనిచేస్తుందని సామాన్యుడు కూడా అనుకునేటట్టుగా మనమందరం ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ముందుకు పోతా ఉంది. మీకు ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా వినటానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. పరిష్కారానికి అనువైనటువంటి ఏ సమస్యనైనా కూర్చొని మాట్లాడి తప్పనిసరిగా వాటిని అమలు చేయటమే కాకుండా ముందుకు తీసుకొని పోవటం కోసం కూడా మేము ఏమాత్రం వెనకాడం. ఎవరు ప్రభుత్వానికి మేము చెప్తామంటే వినే పరిస్థితిలో లేరు అనేటువంటి భావం ఈ రాష్ట్రంలో పనిచేసే ఏ ఒక్క ఉద్యోగి కూడా ఉండకూడదు అనేది మా అందరి ఆలోచన. అలాగే మనం తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ముఖ్యంగా ఈ రాష్ట్ర సంపద ప్రజలకు చేరవేసే క్రమంలో మీరందరూ కూడా అదే అంకిత భావంతో పనిచేయాలనే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఆ దిశలో పనిచేస్తారని ఆశిస్తా ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఆదాయ వనరులన్నీ కూడా ప్రజల జీవితాల్లో మెరుగుపరచడానికే కాకుండా ఉద్యోగ వ్యవస్థగా ఉన్నటువంటి మీ అందరి జీవితాల్లో కూడా ఈ రాష్ట్ర సంపద ఉపయోగపడాలని, మీరు ఉద్యోగాలు చేస్తూ మీ పిల్లలు కూడా బాగా చదువుకొని మంచి మానవ వనరులుగా తయారై ఈ సమాజానికి, దేశానికి, ప్రపంచానికి కూడా ఉపయోగపడాలని బలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. దయచేసి ఈ విద్యుత్ శాఖ చాలా ముఖ్యమైన శాఖ.
ఇరవై నాలుగు గంటలు అవసరం ఉన్నటువంటి శాఖ. రెప్పపాటు కూడా గాలి పీల్చుకోవటానికి ఆగిపోతే ఎంత ప్రమాదం, రెప్పపాటు కరెంట్ ఆగిపోతే కూడా అంతే ప్రమాదం. అటువంటి ముఖ్యమైన శాఖలో పనిచేస్తున్నటువంటి మీరందరూ, దానికి బాధ్యతగా ఉన్నటువంటి నేను చాలా నిబద్ధతతో అంకిత భావంతో మనం పనిచేసినప్పుడే ఈ రాష్ట్ర అభివృద్ధిని మనం చూడగలుగుతాం. ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వచ్చేటువంటి పారిశ్రామికవేత్తలు కానీ, స్థానికంగా ఇక్కడే ఉండే వ్యవసాయ రంగం ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతున్నటువంటి వ్యవసాయ రంగం కానీ, ఇతరత్ర సర్వీస్ సెక్టర్ కానీ, వీటన్నిటికీ అవసరమైంది ప్రధానంగా విద్యుత్ శక్తి. ఆ విద్యుత్ శక్తిని మనం అంటే మనిషికి ఆక్సిజన్ ఎంత అవసరం, రాష్ట్రం అభివృద్ధి చెందటానికి, పురోగతి సాధించడానికి కూడా విద్యుత్ శక్తి కూడా అంతే అవసరం. అటువంటి విద్యుత్ శక్తిని అందించేటువంటి మనందరం ఈ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటి వ్యవస్థగా మేము చూస్తూ ఉన్నాం. ఈ వ్యవస్థ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి. ఈ వ్యవస్థ అంతా ఎప్పుడు మంచి అంకిత భావంతో ఆలోచన చేస్తూ ఉండాలి. ఒక ఉదాత్తమైనటువంటి ఆలోచనతో మీరు ముందుకు పోవాలి. దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉండటానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, మరొక్కసారి ఈ ప్రమోషన్స్ పొందినటువంటి మీ అందరికీ, మీతో పాటు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పండుగని మీ వరకే పరిమితం చేసుకోకుండా రాష్ట్ర ప్రజలందరికీ పంచే కార్య విధంగా ముందు తీసుకొని పోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.